Hi friends, అందరూ బాగున్నారా? అమ్మ ఈరోజు చక్కెర పొంగల్ చేస్తుంది ఫ్రెండ్స్. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఓకేనా? మీరు అందరూ బాగా చేసుకోండి, హ్యాపీగా ఉండండి. అమ్మ చెప్పు.
తిత్తులు ఒకటి అలపడితే తిత్తులకు స్విచ్ ఆన్ చేసింది.
ఏ ఇక ఫ్రెండ్స్ ఇదిగోండి, వాటికి ఏటేటో ఇక ఇక్కడ పెట్టుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, బామ్మని బాగున్నారా అందరూని? వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
వ్రతం శుభ
నచ్చితే ఒకటి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చక్కెర పొంగల్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇవాళ. ఇదిగో ఫ్రెండ్స్, రెండు కొబ్బరికాయలు పువ్వు తీసి పెట్టుకున్నాను. అర కేజీ బెల్లం ఫ్రెండ్స్, గ్లాసుడు బియ్యానికి అర కేజీ బెల్లం అంటే అర కేజీ పావు కేజీ బియ్యం. హాయ్ ఫ్రెండ్స్, బెల్లం తర్వాత నెయ్యి ప్యాకెట్లు, పాలు ఫ్రెండ్స్. ఇందులో పెసరపప్పు ఫ్రెండ్స్, బియ్యము కడిపి పొట్టు పెట్టాను. పెసరపప్పు వేపాను ఫ్రెండ్స్, వేపి పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్. ఇందులో ఆలికాయలు కొంచెం ఉప్పు వేయాలి ఫ్రెండ్స్, అది ఇంకా తీయలేదు. ఇది ఉడికేటడికి తీస్తాను. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ చక్కెర పొంగల్లోకే ఫ్రెండ్స్.
ఇదిగోండి
ఇవి బెల్లము, పాలు, నెయ్యి, కొబ్బరి,
పావు కేజీ బియ్యం అమ్మ.
పావు కేజీ
పావు కేజీ బియ్యానికి ఇవన్నీ ఫ్రెండ్స్ చూసుకోండి. మీకు అంచనా కొంతమందికి తెలియదు కదా. పావు కేజీ బియ్యానికి ఒక చిన్న పాల ప్యాకెట్, ఒక పెద్ద పాల ప్యాకెట్,
ఇరవై రూపాయలు పెసరపప్పు,
ఇరవై రూపాయలు పెసరపప్పు, అర కేజీ బెల్లం, రెండు నెయ్యి ప్యాకెట్లు, రెండు కొబ్బరికాయలు.
రెండు రెండు కొబ్బరికాయలు. అంటే చిన్న పెద్దదైతే ఫ్రెండ్స్ ఒక కాయ అయితే సరిపోద్ది. చిన్న బుడతల గురించి రెండు కాయలు వేసాం ఫ్రెండ్స్.
అదిగోండి.
ఇందులో ఐదు ఆలికాయలు వేస్తాను ఫ్రెండ్స్, తగినంత ఉప్పు వేస్తాను అంతే ఫ్రెండ్స్. రెండే అంటే ఈ బియ్యం అంతా ఉడికితేనే కానీ
ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం వీడియో ఫ్రెండ్స్. ఇవ్వండి బియ్యమును పెసరపప్పు అమ్మ అదే అవి ఒక్కొక్కటి ఉడికేటప్పుడు అలా ఒక్కొక్కటి వేస్తుంది ఫ్రెండ్స్.
అవి ఉడుకుతుంది.
ఫస్ట్ యాలక్కాయలు, తర్వాత ఇగోండి బెల్లం ఇంకా కూరలేదు.
కూర అవసరం లేదు ఫ్రెండ్స్, అందులో వేసేస్తాను బియ్యం ఉడికేటప్పుడు
బెల్లం అలాగనా కూర అవసరం లేదా?
అయిపోతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, బెల్లం అలా వేసేస్తుందంట, అయిపోద్దంట. బెల్లం వేసాక పాలు వేస్తావా?
పాలన్నీ దించి ముందు వేసుకుంటాం, అన్నీ ఉడక.
ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలా చేసుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్.
అవి ఫ్రెండ్స్, ఇక తగినంత ఉప్పు వేసాను ఫ్రెండ్స్.
అవ్వండి.
ఇక ఆలికలు తీసాను. ఇక ఫ్రెండ్స్ ఆలికలు అన్నీ ఆరు ఆరు ఆలికలు ఫ్రెండ్స్. బెల్లం ముందు వేసేస్తాం ఫ్రెండ్స్, బియ్యం ఉడుకుతుండగా.
బెల్లం తర్వాత కొబ్బరి కూర.
కొబ్బరి కూర దించేటాడు, పాలు వేసేటాడు వేస్తాను.
ఆహా, అగోండి ఫ్రెండ్స్,
ఈ బెల్లము ఇది ఉడకాలమ్మా. బియ్యము బెల్లం ఉడికితే అప్పుడు
అగోండి ఫ్రెండ్స్, బెల్లం అలా వేసింది. కోరి టైం వేస్ట్ కాకుండా అది
అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఇందులో పాలన్నాను చక్కెర పొంగల్ ఫ్రెండ్స్.
ఉడుకు
ఇది పాలన్నం కూడా కాదు.
చక్కెర పొంగల్ అంటే అదిగోండి.
పాలన్నం అయితే పాలు బెల్లము ఉప్పు ఆలకలే
ఇందులో పెసరపప్పు అది వేసింది కదా, చక్కెర పొంగల్.
చక్కెర పొంగల్. కొబ్బరి పెసరపప్పు వేస్తే చక్కెర పొంగల్ ఫ్రెండ్స్. మీ మమ్మీ వాళ్ళు చేసే ఉంటారు ఈ రోజంతా మీ ఇంట్లో అంతా వరలక్ష్మి వ్రతాలే. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు బాయ్ మనములో
మనవలు మనవరాళ్ళు కూడా ఉన్నారు కదా, కూతుర్లు కొడుకులు.
మనవరాళ్ళు, కూతుర్లు, కొడుకులు
ఓకే, సరిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా.
అంతా అయ్యాక అక్కడ తెస్తానే. అప్పుడు
మళ్ళీ లాస్ట్లో తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, అంటే ఒక్కొక్కటి వేయాలంటే టైం పడుతుంది కదా అని మరీ లెంత్ ఎక్కువైపోద్ది వీడియో.
పాలు అవన్నీ వేసాక చూపించాక అది ఏ టైంలో బియ్యం బెల్లం ఉడకాలమ్మ.
ఓకేనా ఫ్రెండ్స్, ఇవ్వండి బియ్యం, బెల్లం, పెసరపప్పు ముందుగా ఉడకబెట్టేస్తుంది.
బెల్లము ఇవన్నీ కరగాలి. వేసాను ఫ్రెండ్స్. అది ఉడికేటప్పటికి
లాస్ట్లో దించే ముందు ఇదిగోండి కొబ్బరి కూర, తర్వాత పాలు వేస్తుందంట.
అది నెయ్యి నెయ్యి లాస్ట్లో ఫ్రెండ్స్, దించి ముందు వేసేస్తాను.
అయిపోయి నెయ్యి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇదిగోండి చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. ఓకేనా, ప్రాసెస్ అర్థమైంది కదా ఫ్రెండ్స్.
బామ్మగారికి ఒక లైక్ వేసుకోండి.
బామ్మ బామ్మగారికి ఒక బంగారు బాట.
బామ్మ మాట బంగారు బాట. లైక్.
చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది మాత్రం.
ఓకే ఫ్రెండ్స్,
నెయ్యి నెయ్యి ఇప్పుడే వేసాను మేడం, సరిపోద్దో లేదో రెండు ప్యాకెట్
సరిపోద్ది. ప్రాసెస్ అర్థమైంది కదా.
మనం కొనుక్కున్నాం.
పావు కేజీ బియ్యానికి ఎంతెంతో మీకు అర్థమైంది.
రెండు కొబ్బరికాయలు, అర కేజీ బెల్లము, నెయ్యి ప్యాకెట్లు రెండు, పాలు ప్యాకెట్లు చిన్నది పెద్దది, కొంచెం ఉప్పు, ఆలుకలు, అంతే అంతే ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, పడుతుంది.
చూసా గుండుకు పడుతుంది కదా, పట్టారు తీసేనాక ఇది ఏటమ్మా.
ఓకే, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye.